నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో.
హలో.
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది నా పేరు శ్రవంతి, హన్మకొండ నుండి మాట్లాడుతున్నా.
ఓకే అండి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
నాకు ఫుడ్ తింటే పడట్లేదు, మోషన్ అది మన వామిటింగ్స్ అవుతున్నాయి బాగా.
ఎప్పటి నుంచి అండి?
దాదాపు వన్ ఇయర్ అవుతుంది.
అంటే ఏ రకమైన ఫుడ్ తీసుకుంటున్నారు మీరు?
ఫుడ్ మామూలుగా అన్నంను పొద్దున్న టిఫిన్ చేస్తా, మధ్యాహ్నం అన్నం తింటా.
కాదండి, కర్రీస్ ఏం తీసుకుంటున్నారు, వెజిటబుల్స్ ఏం తీసుకుంటున్నారు?
వెజిటేబుల్ నార్మల్ బీరకాయ, సోరకాయ అవన్నీ, కాకరకాయ అవన్నీ వెజిటేబుల్స్ ఏమున్నాయి అన్నీ వాడతా.
అలా కాదండి, అంటే పర్టికులర్గా ఒక ఫుడ్ తీసుకుంటే పడట్లేదా, అసలు ఏం తిన్నా పడట్లేదా?
ఏం ఏ కర్రీ ఏవి తిన్నా, వెజిటేబుల్స్ ఏవి తిన్నా అన్నం అరగట్లేదు, వామిటింగ్స్ అవుతుంది.
ఓకే అండి, Vikramadithya గారు చెప్తారు, వినండి క్లియర్గా.
జీర్ణ వ్యవస్థ అమ్మా నమస్తే సూర్యోస్మి.
నమస్తే అండి.
ఆవిడకి జీర్ణ వ్యవస్థ పనిచేయట్లేదమ్మా, సిస్టమ్ డ్యామేజ్ అయింది. అందుకని అరగని పదార్థాన్ని శరీరం ఉంచుకోదు, లోపల లివర్ బయటికి గెంటేస్తూ ఉంటుంది. ఆ అరుగుదలని అది రిలీజ్ చేసేటువంటి బిలిరుబిన్ లిక్విడ్ ఏదైతే ఉందో అది మనకి గాల్ బ్లాడర్లో స్టోర్ అయి ఉంటుంది. తిన్న తర్వాత అది అందులోకి రిలీజ్ అయ్యి అరుగుదలను మెరుగుపరుస్తుంది. లోపల ఎప్పుడైతే నిన్న తిన్నది అరగలేదో, అజీర్ణంగా ఉన్నటువంటి పదార్థం ఉందో అది లోపల బ్యాక్టీరియా గ్యాసెస్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. అందుకని ఏంటంటే ఇంటేక్ పంపించొద్దు, నేను ఒక పనిలో ఉన్నాను అని లివర్ చెప్పటం, వామిటింగ్స్ వద్దు, ఫుడ్ పంపొద్దు,
ఇండికేషన్
ఇండికేషన్ ఇవన్నీ మన శరీరం ప్రతిదీ ఇండికేట్ చేస్తుంది. కళ్ళు పచ్చగా కనిపిస్తుంటాయి, జాండీస్ వచ్చిందంటే లివర్కి లివర్లో ఆ బిలిరుబిన్ ఎక్కువ రిలీజ్ అయిపోయింది, లివర్ పాడైపోతుందని కళ్ళు ద్వారా ఇండికేట్ చేస్తున్నాయి. స్నీజింగ్, తుమ్ములు వస్తున్నాయి. ప్రతిదీ కూడా మన శరీరం చెప్తూ ఉంటుంది. మనం అర్థం చేసుకోగలిగితే ఎలాంటి అనారోగ్యాన్ని అయినా సరే మనం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఆవిడకున్నటువంటి సమస్య అరుగుదల వ్యవస్థ లేదు, పనిచేయట్లేదు, అలాగే అది లివర్ మీద కూడా ప్రభావం చూపిస్తుంది కాబట్టి వామిటింగ్స్ అవుతున్నాయి. ఇంటేక్ వీళ్ళు ఏం చేస్తామంటే ఆ వాంతులు ఆగడం కోసం ట్యాబ్లెట్ వేసి లివర్ని సప్రెస్ చేస్తాం. నువ్వు నోరు మూసుకుని ఫుడ్ తీసుకో అని చెప్పేసి అని చెప్తున్నారు. ఆ లోపల అది ఇంకా బ్యాక్టీరియాని ఫామ్ పని చెయ్యని వ్యక్తి మీద బరువును పెంచుకుంటూ వెళ్ళిపోతే ఉండి కొద్ది పూర్తిగా పాడైపోయి రేపొద్దున వేరే వేరే కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు అరుగుదల వ్యవస్థను ముందు ఫస్ట్ డైజెషన్ సిస్టమ్ మెరుగుపరచుకోవాలి. దానికి విరోచనాల్ని మనం ఆముదం తీసుకోవడం ద్వారా విరోచనాన్ని చేసి కడుపును ఖాళీ చేసి డైజెషన్ సిస్టమ్ మెరుగుపడటానికి బూడిద గుమ్మడికాయ జ్యూస్ తీసుకుంటే డైజెషన్ సిస్టమ్ అరుగుదల బాగుంటుంది. ఆ తర్వాత లివర్ అంటే వాంతులు అవుతున్నాయి కాబట్టి లివర్ను కూడా బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి దొండకాయ జ్యూస్ అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే,
అంటే బూడిద గుమ్మడికాయ ఒక వంద గ్రాములు, ఐదు దొండకాయలు, ఒక అంగుళం అల్లం ముక్క, ఒక గ్లాసుడు వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి జ్యూస్ చేసుకోవాలి. వడకట్టి దాంట్లో మిరియాల పొడి, సైంధవ లవణం వేసుకుని ఉదయం మధ్యాహ్నం రెండు పూట్ల తీసుకుంటే ఆవిడకున్నటువంటి సమస్య నుంచి బయటపడచ్చు. సంవత్సరం నుంచి బాధపడుతుంది అంటే సంవత్సరం నుంచి వాంతులు అవుతూ ఉండంటే ఆవిడ మనతో మాట్లాడి ఉండేది కాదు. ఏదో టాబ్లెట్లు మందులు వాడుతున్నారు వాంతులు ఆపుకోవడానికి, అది పనిచేయట్లేదు. ఇక ఉండే కొద్ది మొండికేసేస్తుంది. ఇక చాలా దారుణమైన పరిస్థితులకు తీసుకెళ్ళిపోతుంది. కాబట్టి త్వరగా రియాక్ట్ అయ్యి ఆకలి వేస్తేనే భోజనం చేయాలి. ఆకలి లేకుండా సమయానికి తినాలని ఏదీ తినకూడదు. దాహం వేస్తేనే మంచినీళ్ళు తాగాలి. గంట గంటకే మంచినీళ్ళు తాగడం అనేది కూడా మంచిది కాదు. ఎందుకంటే ఆ జీర్ణక్రియ రసాలు ఏవైతున్నాయో అవి పలచబడిపోయి మనం తిన్న ఆహారాన్ని పచనం చేయలేము. అందుకని మన శరీరం చెప్పే సిమ్టమ్స్ని మనం అనుసరిస్తూ ఉంటే హ్యాపీగా ఉంటాం.
ఓకే.